రైట్ కట్.
దేవుని ముక్క మీద అట్లేనా? నువ్వు అందరూ అట్లే రాండి మీరు.
ముక్కోండి, అట్లే ఫోటో తీస్తారు. మేము ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గంలో ఆఫీసు కూడా ఓపెన్ చేసుకున్నాము. టిడిపి రెబల్ అభ్యర్థిగా సిమెంట్ పోలన్నగా నేను బరిలో దిగుతున్నాను. వచ్చే ఇరవై నాలుగో తారీఖున బుధవారము నామినేషన్ కూడా వేయబోతున్నాను. ప్రతి ఒక్కరూ మా సామాజిక వర్గం వడ్డర్లు, బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు, మైనార్టీలు, అట్లే అగ్రవర్ణాలు కూడా ప్రతి ఒక్కరూ మాకు, ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో మేము ప్రతి మండలము, ప్రతి గ్రామము మేము తిరిగినాము, మమ్మల్ని ఆశీర్వదించినారు. మీరు ఇండిపెండెంట్గా రెబల్గా వేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుంటాము, చట్టసభల్లో పంపిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాకు మాట మాట్లాడడం కూడా జరిగింది, ఆశీర్వదించినారు. ఎందుకంటే అటు శ్రీధర్ రెడ్డి అయినా ఇటు రఘునాథ్ రెడ్డి అయినా వాళ్ళ అవినీతులు, వాళ్ళు చేసే దందాలు, వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ నియోజకవర్గంలో కొత్త వ్యక్తి కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అలాగే వాళ్ళకున్న అసమ్మతంగా, ఎందుకంటే ప్రతి బిల్డింగ్ మీద, ప్రతి తలం మీద, ప్రతి రిజిస్ట్రేషన్ మీద వాళ్ళు చేస్తున్న, వాళ్ళ అనుచరులు చేస్తున్న వాళ్ళ దందాలు ఈ యాసిరికి వస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి అయినా ఇటు తెలుగుదేశం అయినా అభివృద్ధి చేసింది ఏంది లేదు. సత్యసాయి జిల్లాగా ప్రకటించినారే కానీ పేరుకు నామత్తంగా కనీసం అంటే ఇక్కడ ఉన్న సాయిబాబుకి సంబంధించిన బిల్డింగ్లు వాడుకుంటున్నారు. ఎక్కడా ఒక బిల్డింగ్ కూడా కట్టిన పాపాను కూడా లేదు వైసీపీ అయినా. ఇప్పుడు మళ్ళీ ఏదో చేస్తున్నాని తెలుగుదేశం వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. మేము మమ్మల్ని నమ్మి ఈ బీసీ బిడ్డగా, వడ్డెర బిడ్డగా ప్రతి ఒక్కరూ మాకు ఓటేసి గెలిపించగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి ఏందనేది నేను చూపిస్తాను, ఎట్లా జరుగుతుందనేది అభివృద్ధి అనేది నేను చూపిస్తాను. మాకు తెలుసు ఇది. వీళ్ళు ఎంతవరకు ఉన్న ఒక పార్టీకి ఆ పార్టీ అధినేత ఏది చెబితే, ఆ పార్టీ అధినేత ఫండ్ ఏది పంపిస్తే వాళ్ళు ఈడ అభివృద్ధి చేసే వాళ్ళే. కానీ ఈడ స్వతంత్ర అభ్యర్థిగా ఒక రెబల్గా నేను మాట్లాడుతున్నాను. ఒక మనకి ఎవరు ఒక నాయకత్వం లేదు, ప్రజలే మనకి దేవుళ్ళు, ప్రజలే నాయకత్వము. ప్రజల మీద మనం భారం వేసి ముందుకు పోతాం కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తుండేది ఒకటే, ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేస్తున్నాము. ప్రతి ఒక్కరూ నేను టిడిపి రెబల్గా నేను ముందుకు వస్తున్నాం, మేము ముందుకు వస్తున్నాం. ప్రతి ఒక్కరుగా పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరు మాకు ఓటేసి గెలిపించాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నాను.
మీరు ఎటువంటి.
మా దగ్గరికి చాలా వచ్చినాయండి. మేము ఇప్పుడు మీడియా ముందు మేమేం చెప్పలేము, ఎన్నికలకి ఏదో చెప్తున్నారని చెప్పేసి అనుకుంటారు. మేము సమస్యలు చాలా విన్నాం. ఏం సమస్యలు? ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి తావులేదు, ప్రతిదీ అనుకూలంగా పోవడం లేదు. బీసీలు అయితే మరి దాని సపరేషనే లేదు, బీసీ పెరడేషనే లేదు. ఎస్సీ వాళ్ళవి మొత్తం వాళ్ళ పెరడేషన్ అంతా వాళ్ళు వాడేసుకొని ఇప్పుడున్న ప్రభుత్వము వాళ్ళకి ఏమాత్రం అభివృద్ధి లేకపోలేదు, ఫైనాన్షియల్గా ఏది లేదు, ఏమాత్రము ఇది కాకుండా వాళ్ళు విచ్చలవిగా ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, గత మూడు సంవత్సరాలుగా కరోనా వచ్చింది, తర్వాత పంటలు పండ పండట్లేదు. వాళ్ళకి ప్రజలను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? ఎంతవరకు ఉన్నా వీళ్ళు భజన కొట్టుకోవడమే, వాళ్ళ భజన పెట్టుకోవడమే. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతాడు, ఈయన ఏదో అమలు పరుస్తున్నా అంటున్నారు, ప్రజలకు అందుతున్నాయా లేదనేది కూడా ఎవరు చూడలే. మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఏమీ లేని వాళ్ళు వచ్చి వందల కోట్లు సంపాదించుకుంటున్నారంటే దాని అర్థం మీకే తెలియాలి, మేము చెప్పకూడదు. ఇంకా
ఇంతకుముందు వడ్డర్లు వేసి.
విత్డ్రా అయితే ఏముండదు, దీంట్లో ఆలోచన ఏం చేయాల్సిన అవసరం లేదు. మాకేమంటే వాళ్ళు వడ్డర్ని రాష్ట్ర వ్యాప్తంగా మభ్య పెట్టేదానికి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. అదన్నా నిజమా అబద్ధం? ఎందుకంటే ఒక మనిషిని మార్చినారు కాబట్టి ఇంకో మనిషిని మారుస్తారా మారుస్తారా అనేది డౌట్ ఉంటుంది కదా, అందుకోసం మాట్లాడతాం. ఏం వడ్డర్లు రాష్ట్ర వ్యాప్తంగా మూ ముప్పై లక్షల మంది ఉన్నారు, ఏ ఒక ఒక సీట్ ఇస్తేనే అయిపోతుందా? ఒకటే అయిపోతుందా? ఈరోజు మరి ఇంతవరకు వచ్చి కోట్లాది కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టి ప్రజల్లో తిరిగి ఈ రోజు వరకు కూడా మాకు గంట ముందు కూడా లాస్ట్కి విత్డ్రా మొన్నటి వరకు కూడా పద్దెనిమిదో తారీఖు పదిహేడో తారీఖు వరకు కూడా మీదే టికెట్ అన్న మూడు రోజులు కూడా ఉన్నాయి కొంతమంది అబ్జర్వర్లు, కానీ మోసం చేసినారు. అందుకే నేను ఈ మీడియా ద్వారా గుండా నేను మెసేజ్ ఇస్తానేది ఒకటే, చంద్రబాబు నాయుడు దగ్గర సత్తెనపల్లిలో జీపులు అది బస్సులేకి ఎక్కించుకొని అతను కూడా నాలుగు రోజులు టైం ఇవ్వండి, ఖచ్చితంగా అభ్యర్థిని కూడా మేము మారుస్తాము, మార్చి మీకు ఏదో ఒకటి న్యాయం చేస్తామని చెప్పినారు. ఇదే పుట్టపర్తి మేము అడిగినాం, నామినేట్ పోస్టులు ఇస్తామన్నారు, మాకు వద్దు ఎమ్మెల్యే టికెటే కావాలంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఓట్లు పడాలంటే ఎమ్మెల్యే టికెట్ కావాలా, అది ఇస్తారా ఇరా అని అడిగితే నాలుగు రోజులు టైం అడిగినారు. నాలుగు రోజులు టైం అడిగినారు కానీ నాలుగు రోజులు పోయింది, వారం పోయింది, పది రోజులు పోయింది, నామినేషన్ కూడా జరుగుతున్నాయి. ఆలోచన చేసుకోండి ఎంత మోసం చేస్తున్నారు అనేది. అంటే మమ్మల్ని ప్రజల్లేక ఆల్రెడీ పంపించి మళ్ళీ పంపించకూడదని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వాళ్ళే పార్టీలే బ్లాక్మెయిల్ చేస్తున్నారు, రకరకాలుగా జరుగుతున్నాయి. అందుకే మీడియా ద్వారా గుండా యావత్ ఆంధ్రప్రదేశ్లో వడ్డర్లు బిడ్డలంతా తెలుగుదేశం పార్టీకి మనకి ఇంకా టైం ఉంది, బీఫామ్ వరకు టైం ఉంది. బీఫామ్ మన చేతికి ఈకపోతే ఖచ్చితంగా మా వడ్డెర బిడ్డలంతా తెలుగుదేశానికి ఓటు మాత్రం వేయరు. ఈ నియోజకవర్గంలో బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరూ రెండు పార్టీలకి వ్యతిరేకంగా ఉన్నారు. మూడో వ్యక్తి కావాలా, ఇండిపెండెంట్గా నన్ను ప్రతి ఒక్కరు ఆశీర్వదించినారు, ప్రతి ఒక్కరు చేతిలో చేయి కూడా వేసినారు. కాబట్టి నేను కూడా ఇండిపెండెంట్గా ముందుకు పోతున్నా. మా మాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదనేది ఒక బాధ, మా ఓటర్లు అంతా కసిగా ఉన్నారు. ఖచ్చితంగా మేము గెలుస్తామని చట్టసభల్లో పంపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం పుట్టపర్తి నియోజకవర్గం తరపున వడ్డెర సంక్షేమ సంఘం తరపున వడ్డెర కులస్తులమైన మేము దాదాపు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో వడ్డెర కులం రాష్ట్ర వేడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి ఓటు బ్యాంకుగా మేము ఉపయోగపడాం. ఎన్నో తూర్లు ఈ ఎన్నో వడదుడుకులు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీకి అండదండలుగా నిలిచి మా ఓటుతోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నలభై సంవత్సరాలు దాటిపోయింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీకి నలభై సంవత్సరాలుగా ఈ వడ్డెర కులం అనేది ఓటు బ్యాంక్ అనే ఉంది. మేము ఈరోజు రెండు సంవత్సరాలకు మునుపు ఖచ్చితంగా పుట్టపర్తి అసెంబ్లీ స్థానము వడ్డెర కులానికి ఇస్తామని చెప్పి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పోలిట్ బ్యూరో సభ్యుడు టీడీ జనార్దన్ గారు, ఈ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు అనేక మంది మాకు టికెట్ ఇస్తామని చెప్పి వడ్డెర్లదే పుట్టపర్తి టికెట్టు, మీరు ముందుకు పోండి, డోర్ టు డోర్ తిరగండి, ప్రతి ఊరు, ప్రతి వార, ప్రతి పల్లి, ప్రతి గడప తొక్కండి, ప్రతి అక్క చెల్లెమ్మను, ప్రతి కులస్తులను కుల మతాలకు అతీతంగా అందరినీ కలవమంటే రెండు సంవత్సరాలకు ముందు నుండి ఈ దళవాయి పోలన్న సిమెంట్ వడ్డే దళవాయి సిమెంట్ పోలన్న ముందర పెట్టుకొని వడ్డే దళవాయి సిమెంట్ పోలన్న సారథ్యం నా సారథ్యంలో మేము ఇంకా అనేక మంది బయోడేటాలు ఇవ్వడం జరిగింది. పోలన్న గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి అనేక కార్యక్రమాలలో వేలాది రూపాయలు కాకుండా కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి మేము టికెట్ ఆశించడం జరిగింది. టికెట్ ఇస్తామని చెప్పి లోకేష్ బాబు గారు ఉత్త చేతలు పోవద్దండి, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు పోయినప్పుడు, ఆడబిడ్డల దగ్గరికి పోయినప్పుడు ఉత్త చేతలు పోవద్దండి, ఏదో రూపంలో పోండి అంటే నలభై ఐదు వేల రూపాయలు చీరలు తీసుకొచ్చి మేము సారీ నలభై ఐదు వేలు చీరలు కోటి ఆరు లక్షల రూపాయలు పెట్టి చీరలు తీసుకొచ్చి నలభై ఐదు వేలు కుటుంబాలకు ఇంటి ఇంటికి గడప గడపకు నా అక్క చెల్లెలకు అమ్మగారికి అందరికీ ఇచ్చి అందరి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. స్టేట్ వైడ్ ఉన్న వడ్డెర కులం మొత్తం ఈ తూరి పుట్టపర్తి నియోజకవర్గం వడ్డెర్లకు ఇస్తున్నారు, వడ్డెర్లకు ఖచ్చితంగా ఇస్తున్నారు, వడ్డెర బిడ్డ పుట్టపర్తిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తున్నారని చెప్పి అందరూ చాలా ఆశతో ఎదురు చూశారు. ఆ ఆశ నిరాశ అయింది. లోకేష్ బాబు గారు యువ శంకరావం శంకారావానికి కొత్త చెరువుకు వచ్చినప్పుడు కూడా సిమెంట్ పోలన్న గారు శాలువ కప్పి సన్మానించడానికి లోకేష్ బాబు గారిని ప్రయత్నం చేస్తే అదే లోకేష్ బాబు అంత పెద్ద లీడరు అన్నా, నేను కాదు ఈ నియోజకవర్గానికి లీడర్, పుట్టపర్తి నియోజకవర్గానికి నీవే పుట్టపర్తి నియోజకవర్గానికి లీడర్ అని చెప్పి ఆ రోజు అతనికి వేస్తున్న శాలువను సత్కరిస్తున్న శాలువను అదే లోకేష్ బాబు గారు చేతలారా పోలన్న గారికి కప్పి ఈ నియోజకవర్గం లీడర్ మీరేనని చెప్పి చెప్పడం జరిగింది.
అచ్చెన్నాయుడు గారు కూడా, అచ్చెన్నాయుడు ఇంట్లో అందరం కలిసి అచ్చెన్నాయుడు మేము టిఫిన్ తిన్నాం. టిఫిన్ తిన్న తర్వాత ఇంకొక గంటలో రిలీజ్ చేస్తున్నాము. ఆ రిలీజ్లో భాగంగా ఖచ్చితంగా మీ పేరు వస్తూ ఉంది, వెంకటనారాయణ గారి, పోలన్న గారి ఎవరిదో ఒకరి మీ పేరు వస్తుంది, మీరు ఖచ్చితంగా ఎదురు గంటలో రిలీజ్ చేస్తాడని చెప్పి మాకు చెప్పిపోయినాడు అచ్చెన్నాయుడు ఇంట్లో విజయవాడలో. గంట తర్వాత పేరు మారిపోయింది. ఈ విధంగా ఈ వడ్డెర కులానికి అనేక మంది ఎంతో మంది టికెట్ ఆశించి భంగపడి రావటం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న బివి వెంకటరాముడు గారికి జిల్లా పార్టీ అధ్యక్షుడు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ తరఫున పుట్టపర్తి సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బివి వెంకటరాముడు గారికి టికెట్ అధ్యక్షుడు ఇస్తే, పార్టీ అధ్యక్షుడు ఇస్తే మేమందరము సంతోషించాం, చాలా గర్వపడాం. బివి వెంకటరాముడు వడ్డెర కులానికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా, ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా కీలకమైన పోస్టు జిల్లా పార్టీ అధ్యక్షుడైనా ఇచ్చినారని మేము చాలా గర్వించాం, చాలా గర్వపడాం. దాన్ని కనీసము ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలు అసెంబ్లీ క్యాండిడేట్లు కానీ, పార్లమెంటు క్యాండిడేట్లు కానీ, మెయిన్ లీడర్లో ఉన్న వాళ్ళు కానీ ఒక వడ్డెర కులస్తుడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటే జీర్ణించుకోలేక వారం కూడా గడవక ముందే కనీసం చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడైన కాంతి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ సంతనే ఆయన పాదాల దగ్గరే చంద్రబాబు నాయుడు గారు మీ కులానికి, వడ్డెర కులానికి బివి వెంకటరాముడు గారికి జిల్లా అధ్యక్షుడు ఇచ్చాము, మీరు అందరూ కలిసి పనిచేయండి అని చెప్పి కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయకనే ఆ బివి వెంకటరాముడు గారిని కూడా మారి చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఒక ఇంకొక వ్యక్తికి ఇచ్చారు అంజనప్ప గారి. ఆ వ్యక్తిని ఎప్పుడు తీసేస్తారు ఈ చంద్రబాబు నాయుడు గారు? ఈ అధిష్టానం ఎప్పుడు తీసేస్తారో అచ్చెన్నాయుడు కానీ లోకేష్ బాబు కానీ దాన్ని కూడా ఎలక్షన్ కంటే ముందే మాకు చెప్పాలని తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే బివి వెంకటరమణ అనే వ్యక్తి కూడా దాదాపు తెలుగుదేశం పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాలుగా అనేక కీలకమైన పదవులు అనుభవించి, కీలకమైన పదవులు అంటే పార్టీకి సేవ చేసే కార్యక్రమాలు, మీడియా కానీ, ఎలక్ట్రికల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీ ఆఫీసులో చేసే కార్యక్రమాలు కానీ, ప్రతిదానికి బివి వెంకటరమణ అనే వ్యక్తి ముందుండి తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడులాగా పనిచేయడం జరిగింది. అటువంటి బివి వెంకటరాముడినే తప్పించిన వ్యక్తులు ఈ అంజనప్పుడు ఎలక్షన్ అయిపోయే వరకు అధ్యక్షుడిని నామకావస్థగా పెట్టి ఎలక్షన్ అయిపోతానట్లే కౌంటింగ్ కూడా జరగనే ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ వడ్డర్లంటే ఇష్టం లేదు కాబట్టి, వడ్డర్ల మీద మంచి అభిప్రాయం లేదు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వడ్డే అంజనప్పను కూడా తీసేస్తారని చెప్పి మేము అనుమానపడుతున్నాం, చాలా వరకు అనుమానపడుతున్నాం. వీళ్ళకు నీతి నిజంగా నీతి నిజాయితీ ఉంటే, వడ్డెర కులం మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే ఈ అంజనప్పను వెంటనే పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారానికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పార్థసారథి రాజీనామా చేసినానని చెప్పి అతను తప్పుకొని స్వచ్ఛందంగా తప్పుకొని అదేవిధంగా అంజనప్ప గారికి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు ఇవ్వాలని చెప్పి నేను ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాను.
డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక మాట చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తానని చెప్పి, పుట్టపర్తి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి మోసం చేసింది కాబట్టి తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా మా.